Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇదైతే లాస్ట్ మండే ట్యూస్డే వ్లాగ్ అండి. ఆ రెండు రోజులు నేను ఏం చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూసి నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా వస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాం. మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి. ఇంకా ఇదైతే సోమవారం కదండి. నేను పదహారు సోమవారాలు పూజనైతే చేసుకుంటున్నాను కదండి. దాంట్లో భాగంగా ఇది ఏడవ వారం అండి. ఏడవ వారం అయితే కొన్ని కొండ పూలు, కొన్ని చెట్ల పూలతో అయితే ఇలా పూజ పొద్దున్నే పూజనైతే పూర్తి చేసుకున్నాను. ఇంటి దగ్గర ఒక జామ పండు ఉంటే అది నైవేద్యంగా పెట్టేసి ఇంకా ఫ్రూట్స్ తీసుకొచ్చుకుందామని బజార్కి అయితే వెళ్ళామండి. అక్కడ చెరుకు గడలు కనిపించేటప్పటికి చెరుకు పట్టుకున్నానండి. ఆ చెరుకుకు పట్టుకుంటే ఆ పైన పట్టుకున్న ఆకుల దగ్గర పట్టుకోకూడదంట, వాటికి ఉన్న ముళ్ళన్నీ మనకు గుచ్చుకుంటాయంట. ఆ నూగంతా అదంతా చేతులకు గుచ్చుకుపోయిందండి. ఇంకా మా ఆడపడుచు అయితే తీశారు. ఇంకా నేను సరి ఇలా మాట్లాడుకుంటూ రిటర్న్ అయితే వచ్చామండి. ఇంకా కొంచెం ఎన్మార్ట్లో కొంచెం పని అయితే ఉంది, కొన్ని తీసుకోవాల్సినవి ఉంటే వెళ్ళాము. ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళామంటే ఉన్నదే కదండి, ఒక వస్తువు కోసం వెళ్ళి నాలుగు వస్తువులు అయితే తీసుకుంటాము. వెళ్ళిన వస్తువుతో పాటు ఇంక ఏ ఏయో గుర్తొస్తాయి మనకు అక్కడికి వెళ్ళేటప్పటికి. ఇంకా ఇలా అయితే ఇక్కడ సూపర్ మార్కెట్లో కావాల్సినవి ఏమంటో అవన్నీ అయితే తీసేసుకున్నాము. మాకైతే ఇక్కడ దగ్గరలో ఎన్మార్ట్ అనేది ఉంది మా ఊర్లో, అక్కడైతే తీసుకున్నాం. ఇంక ఇదైతే సాయంత్రం పూట ప్రదోషకాలంలో శివయ్యకైతే ఇలా అభిషేకం చేసుకుని పూజనైతే చేసుకున్నానండి. కంపల్సరీ సాయంత్రం పూటే మెయిన్ కదండి, ప్రదోషకాలంలో చేసే పూజ శివయ్యకి చేరుతుంది అంటారు. అందుకని సాయంత్రం పూట అయితే ఇలా అభిషేకం అది చేసుకొని పూజనైతే చేసుకున్నానండి. చాలా సంతృప్తిగా అనిపించింది. సాయంత్రం అయితే నాలుగున్నర నుంచి ఆరున్నర లోపలైతే ప్రదోషం అండి. ఆ ప్రదోష కాలంలో అయితే పూజనైతే పూర్తి చేసేసుకున్నాను అభిషేకం చేసి. అలాగే మనకి నచ్చిన స్తోత్రాలు, అష్టోత్తరం, సహస్రనామాలు అయితే చదువుకొని టెంకాయ అయితే సమర్పించి మనం పూజనైతే పూర్తి చేసుకుంటే ఏడవ వారం పూర్తయిపోతుందండి. ఇలా ప్రతి వారం కూడా ఇలాగా చేసుకోవాలి. మొత్తం పదహారు వారాలండి. ఇదైతే పక్క రోజు మొత్తం మంచుతో ఉందండి ఈరోజు. ఇప్పుడైతే టైం యాక్చువల్గా ఎయిట్ అవుతుందండి. మా బాబుకి బుక్ ఏదో లేదు అంటే ఇంత మంచులో వెళ్తాం ఎందుకులే అని నేనైతే వెళ్తున్నాను. అసలు ఎదుటి మనిషి ఎవరు వస్తున్నారో కూడా కనపడినంత మంచుగా ఉందండి. టైం అయితే ఎనిమిది అవుతుంది, అయినా కూడా మంచు చూడండి ఎలా ఉందో. మాకైతే ఈ సంవత్సరం మంచు ఎక్కువ పడలేదనే చెప్పాలి. మహా అంటే త్రీ ఫోర్ టైమ్స్ పడింది. అందులో ఇది ఒక రోజు అండి, లాస్ట్ ట్యూస్డే అనమాట. అసలు మంచు చూడండి, ఎదుటి మనిషిని కూడా కనపడినంతగా. అందరూ ఆఫీసులకు వెళ్ళే టైం అయిపోయింది చూడండి. లంచ్ బ్యాగ్ పట్టుకొని ఆఫీసులకు కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకా నేనైతే ఇలా ఎన్మార్ట్కి అయితే వస్తున్నానండి. బుక్స్ కావాలన్నాడు మా బాబు, ఆ బుక్ కోసం అయితే వచ్చాను. తిరిగి వచ్చేటప్పుడు కూడా అండి చూస్తున్నాను కదా, అసలు ఎదుటి మనిషి ఎవరున్నారు ఎక్కడ, మనం రోజు వచ్చే చోటే అయినా కానీ ఎదుటి మనిషి ఎవరు దగ్గరకు వచ్చిందా కూడా ఆ మనిషి ఎవరో కనపడినంత మంచు కమ్మేసిందండి.
అసలు చాలా బాగా అనిపించింది. ఇంకా ఇది వస్తూ ఉంటే ఎర్రగడ్డలు అయితే వచ్చినాయండి, ఉల్లిపాయలు. ఇంకా ఉల్లిపాయలు వందకు మూడు కిలోలు అనేటప్పటికి ఇంకా ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఉల్లిపాయలు ఇంట్లో నిండుకున్నాను అనమాట. పొద్దున్నే ఇట్లా బండి మీద ట్రాక్టర్ మీద వచ్చినాయి, అదే సారీ ఆటో మీద వచ్చినాయి. వీళ్ళ దగ్గర అయితే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయి పచ్చి ఉల్లిపాయ. ఇంకా ఇంటికి అయితే నోట్స్ తీసుకొని అయితే ఇట్లా వచ్చేసానండి. ఇంకా మా బాబునైతే ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్ళాలి. ఇంకా ఇంటికైతే వచ్చేసి మా బాబు రెడీ అయిపోయి ఉన్నాడనమాట. ఇంకా వాడికి టిఫిన్ అయితే పెట్టేసి స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను. ఇప్పుడైతే ఎనిమిదిన్నర అవుతుందండి టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది. అంటే ప్రతిసారి టైం చూపించాలంటే ఫోన్ రెండు ఫోన్లు తీసుకొని పట్టుకొని బయటకు వెళ్ళలేం కదండి, అందుకనైతే మీకు టైం అయితే చూపించలేకపోతున్నాను. ఇది చూడండి మంచు, మీకు సూర్యుడు ఎంత పైకి వచ్చాడో కూడా చూపిస్తాను. రిటర్న్ వచ్చేటప్పుడైతే సూర్యుడిని కూడా తీసానండి. చూడండి బైక్ అక్కడ అంత దూరంలో ఉందంగా వస్తుంది కానీ మనకైతే కనపట్టలేదు. ఇలా ఈ మంత మంచులో బైక్లో వెళ్ళటం కూడా కొంచెం రిస్కే కదండి. ముందే ఏం గుంట్లున్నాయి ఏంటో కూడా కనపడదు. ఇలాగే మొన్న బాపట్లో అయితే సూర్యలంక నుంచి తిరిగి వచ్చే రూట్లో రోడ్డు మీద గుంట తవ్వారంటే అక్కడ కనపడక బైక్ యాక్సిడెంట్ అయి దెబ్బలు తగిలాయండి. చూడండి సూర్యుడు ఎంత పైకి వచ్చేసాడో, అయినా కానీ ఎండ ఏమాత్రం రాలేదు, ఇంత మంచుతో ఉంది ఈరోజు. ఇంకా తిరిగి అయితే రిటర్న్ అయితే వచ్చేస్తున్నానండి. బాబుని స్కూల్లో వదిలిపెట్టి అందరూ పిల్లలందరూ కూడా స్కూల్కి వస్తూ ఉన్నారు. మాకైతే ఇంత ఎక్కువ మంచు ఎక్కువ పడట్లేదండి, మంచు ఎక్కువ పడట్లేదనే చెప్పాలి. ఈ సంవత్సరం మాకు చాలా తక్కువగా ఉంది. ప్రతిసారి కూడా మంచు పడేది కానీ ఈసారి ఎందుకో లేదు. ఈరోజు మాత్రం చాలా మంచు పడింది. అప్పుడప్పుడు పడుతూ ఉంది, ఎప్పుడన్నా ఒక్కసారి. మామూలుగా మంచు చాలా తక్కువ ఈసారి మాకు. ఎప్పుడో తెల్లవారుజామున ఐదు గంటలకు వేసానండి ముగ్గు. ఇప్పటికి కూడా నేల తడి ఆరలేదు చూడండి, ఆ తడి అలాగే ఉండిపోయింది. అచ్చు కడుగుతాం కదండి, ఆ గచ్చు కడిగిన తడంతా కూడా అలాగే ఉండిపోయింది. తెల్లవారుజామున కడిగిన వాకిలి కూడా ఆరలేదు. ఇంకా పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నానండి. ఈ మధ్య కొంచెం లేట్ అవుతుందనే చెప్పాలి పూజకి. ఇంకా బాబుని స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చి పూజనైతే పూర్తి చేసుకున్నాను. స్నానం అయితే తెల్ల పొద్దున్నే అయిపోతుంది కానండి, పూజ దీపం పెట్టుకుంటాను, పూజ మాత్రం చేసుకోవటానికి అవ్వదనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక నిదానంగా కూర్చొని అన్ని స్తోత్రాలు అన్నీ చదువుకుంటాను. దీపం మాత్రం స్నానం చేయగానే పెట్టేస్తానండి. ఇంకా వంట పని అంతా ముగించుకున్నాక ఇంకా మొన్న వీడియోలో చెప్పాను, చూపించాను కదండి కటింగ్ చేశానని. ఆ కటింగ్ చేసింది అయితే ఈరోజు కుట్టేశాను. కొంచెం వాతావరణం చల్లగా ఉంది, పైగా వంట పని కూడా త్వరగా అయిపోయిందనమాట. ఇంకా గబగబా వంట అయిపోయింది కదా, మిషన్ మీద కూర్చుంటే కొంచెం వేడిగా కూడా ఉంటుంది కదండి, హీట్గా ఉంటుంది.
ఇంకా గబగబా ఇదైతే స్టిచ్ చేసేసాను. ఇదైతే రఫుల్ ఫ్రిల్ అంటారండి. ఇలా ఫ్రంట్ పార్ట్కి అలా రఫుల్ ఫ్రిల్ యాడ్ చేశాను. హాఫ్ సర్కిల్ తోటి ఇలా హాఫ్ సర్కిల్ గా గాగ్రా అంటారు కదండి, అలా అయితే ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ అండి. హాఫ్ సర్కిల్ కుట్టి అలాగే కింద ఫ్రిల్కి కూడా రఫుల్ ఫ్రిల్ రఫుల్ ఫ్రిల్ అయితే యాడ్ చేశాను. క్లాత్ కొంచెం ఎక్కువే పట్టిందని చెప్పాలి. అంటే ఫైవ్ మీటర్స్ కరెక్ట్గా సరిపోయిందండి. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది కదా శారీ మనకి, ఆ శారీ మొత్తం సరిగ్గా సరిపోయింది. ఎక్కడా ఏమాత్రం కొంచెం కూడా వేస్ట్ అవ్వలేదనే చెప్పాలి. ఒకసారి ఎక్కువ కింద రఫుల్ ఫ్రిల్ రా రాకపోయినప్పటికీ కూడా చాలా బాగా అనిపించింది. ఫుల్ ఫ్రిల్ బాగుంది. ఇక్కడ చూడండి, రెండు బాడీ అది అటాచ్ చేసినాక ఎలా ఉందో. ఇంకా అలాగే ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది కదండి. అలాగే బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూడండి, పెట్టి చూపిస్తాను మీకు కూడా. ఇదిగో చూడండి, ఫ్రంట్ బ్యాక్ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా ఈరోజు ఖాళీగా ఉంది కదండి, ఎప్పుడో ఫ్రైడే రోజు కట్ చేసింది, ఇంకా ఈరోజు అయితే కుట్టాల్సి వచ్చింది. ఇప్పుడైతే ఇదైతే పూర్తి అయిపోయింది. ఇదైతే సండే రోజు అండి. మా పిన్ని ఊరికి వెళ్తుంటే మా పిన్నితో పంపించడానికైతే ఇంకా ఫ్రాక్ అయితే బయటికి తీశాను. ఇక్కడ కొంచెం ఇలా పెడితే బాగుంటుంది అని అనిపించింది. కింద అలా వదిలేసే కన్నా కూడా చూద్దాం, కుదిరితే కుట్టేసి పంపిద్దాంలే అని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఇలా ఉండేదానికన్నా యాడ్ చేస్తే బాగుంటుంది అని అనిపించింది. ఇంకంతకని దీన్నైతే మళ్ళీ పైకి అటాచ్ చేసేసాను. ఇంతకీ మీకు ఎలా నచ్చిందండి? రఫుల్ ఫ్రిల్ యాడ్ చేస్తే బాగుందా, కిందకి వదిలేస్తే బాగుందా? ఇదైతే హాఫ్ శారీ అండి. హాఫ్ శారీని ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా డిజైన్ చేశాను. ఇంతకీ మీకు వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.